హలో అండి. మేము శ్రీశైలం వెళ్ళినప్పుడు గేట్స్ ఓపెన్ చేశారండి డ్యామ్. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేయడం శ్రీశైలం. సో ఎలా ఉంటుందో ముందు తెలీదు. ఇంకా ఫస్ట్ సారి వెళ్ళినప్పుడే గేట్స్ ఓపెన్ చేయడం చూసా కాబట్టి చాలా బాగా నచ్చేసింది. ఇంకా కింద నుంచి పైకి వచ్చినప్పుడైతే కార్ మీద మొత్తం వాటర్ పడుతుంటే వర్షం పడుతుందేమో అనుకున్నాం, కానీ ఈ ఫ్లో వల్ల వస్తుంది అనుకోలేదు. పైకి వచ్చి చూసిన తర్వాత ఏంటి స్వర్గంలో పొగలు పొగలుగా వచ్చి చూపిస్తారు టీవీలో, అలా అనిపించింది నాకైతే. చాలా బాగుంది. ఆ ఫ్లోకి వాటర్ అనేవి అలా పైకి లేసి మీద పడుతున్నాయి అనమాట. అక్కడ నుంచున్న కాసేపట్లో మొత్తం తడిచిపోయాము. చాలా బాగుంది. అండ్ కింద నుంచి పైకి, పైనుంచి కిందకు వచ్చే దారి మాత్రం చాలా క్రిటికల్గా ఉంటుంది. ఫస్ట్ సారి వెళ్ళిన వాళ్ళైతే నిజంగా చాలా భయం వేస్తుంది అనమాట. And gates, dam gates open చేశారు కాబట్టి నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా శ్రీశైలం విజిట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.